మనమైతే ఈరోజు ఒక పిఈ సైజ్ పొజిషన్ తీసుకున్నాము. గత చాలా రోజుల నుంచి మార్కెట్ అయితే వాలటైల్గా కన్సాలిడేట్ అవుతూ ఉందన్నమాట. సో నేను అనుకున్న లెవెల్స్కి రావట్లేదు కాబట్టి నేను ట్రేడ్ చేయట్లేదు ఒక 5 రోజుల నుంచి. సో నా క్యాపిటల్ అయితే 5 lakhsకి రెడ్యూస్ చేసుకున్నాను ఆల్మోస్ట్. మిగిలిన అమౌంట్ విత్డ్రా పెట్టేశాను. సో ఈరోజు అయితే పిఈ సైడ్ పొజిషన్ తీసుకున్నాము. ఆఫ్టర్ 15 minutes candle పడిన తర్వాత నాకు తెలిసి ఒక చిన్న కరెక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ మార్కెట్ కిందకు వచ్చే ఛాన్సెస్ ఉంది. నేనైతే సపోర్ట్ ఏరియాలో పీఈ తీసుకున్నాను, ఎందుకంటే నా వ్యూ సెల్ సైడ్ ఉంది కాబట్టి. సో చూద్దాం, ఒక 5 to 7% exit అయిపోదాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి మార్కెట్ ఒక స్టీప్ ఫాల్ అయితే వస్తుంది, లేదంటే స్టీప్గా అప్ మూవ్ అయితే వెళ్ళి కన్సాలిడేట్ అవుతూ ఉందన్నమాట. సో మనమైతే ఈరోజు ఆ కన్సాలిడేషన్ గురించి భయపడకుండా ఒక ట్రేడ్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి. సో చూద్దాం ఒకసారి ఇది ఎలా పర్ఫామ్ చేసిద్ది అనేది. ఒక 7% 8% మాత్రమే నేను ఈరోజు హోల్డ్ చేస్తాను. ఇన్ కేస్ స్టాప్ లాస్ అయితే ఒక 3% దగ్గర ఎగ్జిట్ అయిపోతాను స్టాప్ లాస్. అంత పర్సంటేజ్ వైజ్గానే చూసుకుందాము. చూద్దాం ఎలా మార్కెట్ మనకి మూమెంట్ ఇస్తుంది అనేది. అదే ఇక్కడ నుంచి ఒక చిన్న అప్ సైడ్ మూవ్ వచ్చే ఛాన్స్ ఉంది గ్యాప్ ఫిల్ అవ్వడానికి. సో నేనైతే సెల్ సైడ్ వెళ్ళున్నాను. నా లాజిక్స్ నాకున్నాయి. లాజిక్స్ కావాలంటే కామెంట్ చేయండి ఫుల్ వీడియో కావాలని. సో మీకు ఫుల్ వీడియో లింక్ అయితే పెడతాను. చూడండి, ఇది సపోర్ట్ ఏరియా, మీకు అర్థమవుతుంది కదా. ఈ ఏరియా అనేది సపోర్ట్ లిటిల్ బిట్. సో ఈ ఏరియా బ్రేక్ కాలేదు. నేనైతే అడ్వాన్స్డ్గా ట్రేడ్ తీసుకున్నాను. ఎందుకు ట్రేడ్ తీసుకున్నాను అనే దానికి లాజిక్ చూడండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా ఈ లెవెల్ బ్రేక్ చేసి 47,800 లెవెల్కి రావాలని చెప్పి. చూడండి, ఇక్కడ ఒక చిన్న కన్సాలిడేషన్ ఇన్ 1 minute అనమాట. సో మనం ఏదైతే ఈరోజు ఇది ఉంది కదా, ఎక్కడి నుంచి ఫిబొనాచి తీసుకోండి మీరు. ఈ లోకి ఫిబొనాచి తీసుకుంటే ఆల్మోస్ట్ 3.3 దగ్గర నుంచి రిజెక్ట్ అయ్యింది. సో ఆ రిజెక్షన్ బేస్ మీద నేను చిన్న స్కాల్ప్ చేసుకోవచ్చు, ఒక 7% డ్రాప్ అయింది మార్కెట్ అని చెప్పేసి నేను అనుకుని ట్రేడ్ తీసుకున్నాను. ఇది మోస్ట్లీ మనకైతే చూడండి ఇక్కడ 0.5% టచ్ చేసింది. 0.5% టచ్ చేసి డ్రాప్ ఇచ్చింది కాబట్టి నేను ట్రేడ్ తీసుకున్నా. 0.3 అనుకున్నాను, కాదు 0.5%. సో ఆ డ్రాప్ని బేస్ చేసుకుని తీసుకున్నాను కాబట్టి నాకు తెలిసి ఇది ఈ లో బ్రేక్ చేసుకుని కిందకు వచ్చింది అనేది నా అభిప్రాయం. ఒకసారి చూద్దాం, వెయిట్ చేద్దాం మార్కెట్ ఎలా బిహేవ్ చేసిద్ది అనేది. సో ఇది రావచ్చు, రాకపోవచ్చు, కానీ నా నమ్మకం ఏంటంటే సెల్ సైడ్ ఉన్నాను నేను, కిందకు వస్తుంది అనేది నా నమ్మకం. పర్ఫెక్ట్గా అయితే కిందకి రావాలి, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆ లెవెల్ని ఊరిస్తూ ఉందన్నమాట.
చూడండి, ఇక్కడ ఒక చిన్న బ్రేక్ ఇచ్చి అప్ సైడ్కి వెళ్ళింది, అక్కడి నుంచి మళ్ళీ కిందకి రావాలి. సో the patterns అంటే పర్ఫెక్ట్గానే ఉన్నాయి సెల్లింగ్ సైడ్కి. సో 16,000 ఆల్మోస్ట్ 600 క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే క్యాపిటల్ని రెడ్యూస్ చేశాను. ఓన్లీ 5 lakhs మాత్రమే పెట్టాను ట్రేడ్లో, అందుకనే. సో ఆల్మోస్ట్ మనకి 16,000 అయితే వచ్చింది ఇప్పుడు present as of now. 17, 18. నేనైతే చెప్పాను కదా 7 to 8% మాత్రమే హోల్డ్ చేస్తాను అని. 7 to 8% వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోతాను ఖచ్చితంగా. సో మన క్యాపిటల్ మీద 7%, 5% అంటే చాలా ఎక్కువ అండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం యూజ్ చేసిన క్యాపిటల్ ఎంత, 4,16,000 యూజ్ చేసాం క్యాపిటల్. సో 6% ఆల్మోస్ట్ వచ్చేసింది మనకి. 2% కోసం వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం half of the quantity exit అవ్వచ్చు, బట్ నేనైతే వెయిట్ చేస్తాను, చూద్దాం మార్కెట్ ఎలా బిహేవ్ చేసిద్ది అనేది. సో యాజ్ ఆఫ్ now 5% అయితే టచ్ అయింది. సో ఆ తర్వాత అప్ సైడ్కి వెళ్ళడానికి ప్లాన్ చేస్తారు. సో లో దగ్గర కొంచెం, ఈ లో దగ్గర కొంచెం చూస్తున్నారు ట్రాప్ చేద్దాం అన్నట్టుగా. ఈ లో బ్రేక్ అయిన తర్వాత ట్రాప్ అవుతారు మోస్ట్లీ, ఎందుకంటే లో బ్రేక్ అయిందని చెప్పేసి అందరూ సెల్లింగ్కి వెళ్తారు రీటైలర్స్ అంతా. సో అక్కడ ట్రాప్ చేస్తారు. సో మనం అక్కడ ఎగ్జిట్ అయిపోదాం, ఓకేనా. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను ఇది ఎలా బిహేవ్ చేసిద్ది అనేది. సో లో బ్రేక్ కాలేదు, ఇక్కడ లిక్విడేషన్ ఉంది ఈ ఏరియాలో, మీరు గమనిస్తే చూడండి, ఇది లిక్విడేషన్ ఏరియా, ఓకేనా, 1 మినిట్లో. సో లిక్విడేషన్ ఉంది కాబట్టి మోస్ట్లీ కొంచెం అప్ సైడ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈ లో బ్రేక్ అయిన తర్వాత మాత్రమే అప్ సైడ్కి వెళ్తుంది, ఎందుకంటే అక్కడే కదా మనలాంటి రీటైలర్స్ ట్రాప్ అయ్యేది. చూద్దాం, 5.73%, జస్ట్ 6% రామ్మా, వెళ్ళిపోదాం మనం ట్రేడ్లో నుంచి. ఓకే, వెయిట్ చేస్తున్నాను నేనైతే. 6, ఓకే, 7% దగ్గరికి వస్తుంది, 8% కూడా వచ్చింది. 32,000 అయితే యాజ్ ఆఫ్ now వచ్చింది, 8% కూడా వచ్చింది మోస్ట్లీ. ఒకసారి లోని మ్యానిపులేట్ చేయాలి వీళ్ళు, ఇప్పుడు చేస్తారా, లోని మ్యానిపులేట్ చేస్తారు. ఓకే, లో మ్యానిపులేట్ అయ్యింది. సో సడన్గా డ్రాప్ అయింది మనం చార్ట్ చూసి వచ్చేలోపు. 6 మ్యానిపులేషన్కి రెడీ అవుతున్నట్టుంది. Okay, it's okay, it's okay, it's okay, it's okay, okay, it's manipulate ready అయింది. సో పైకి తీసుకెళ్ళిపోతున్నారు. సో మనం అనుకున్న టార్గెట్ని బుక్ చేయలేకపోయాం. సరే వెయిట్ చేద్దాం, మళ్ళీ ఒకసారి కిందకు వచ్చిద్దేమో.
మోస్ట్లీ ఇంకొకసారి టచ్ చేయొచ్చు. 6%, 7%, 7.73. Oh my god, I'm waiting at 8%, but ఇది రావట్లేదు. ఓకే.